ఏముంది, ఒకళ్ళు ఓటు చోరీ లేదనుకోండి, మేము బహిరంగంగా ఈ క్షమాపణ చెప్తూ.
రైట్ రైట్ కంటిన్యూ చేద్దాం. ప్రస్తుతం మనతో శివపార్వతి గారు జాయిన్ అయ్యారు. ఎస్ శివపార్వతి గారు నమస్తే అండి. నమస్తే అండి, welcome to the debate.
Yeah నమస్తే అండి సతీష్ గారు.
మీకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు శుభాకాంక్షలు అండి. చెప్పండి శివపార్వతి గారు.
సతీష్ గారు, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న సభ్యులకి, వీక్షకులకి గుడ్ ఈవినింగ్. అట్లాగే డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ.
నమస్తే, చెప్పండి.
చెప్పండి సతీష్ గారు.
ఏంటి వేళ పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు బట్టి నాగార్జున గారు చాలా ప్రశ్నలు సంధిస్తున్నారు. అసలు అదంతా ఒక ఎవరు రాసిచ్చిన స్క్రిప్ట్ చదివేస్తారు ఆయన, అదంతా మాకు కామెడీగా అనిపిస్తోంది.
ఉమ్.
అసలు విదేశీ కుట్రలు ఏంటి, మన ఓట్ల చోరీకి సంబంధించి విదేశీ వాళ్ళని లాగడం ఎందుకు అని అడుగుతున్నారు.
విదేశీ కుట్రలు కా క్లియర్ గా కనబడతానే ఉన్నాయి కదా, ఇంకెవరో రాసిన స్క్రిప్ట్ ఎందుకు? ఇప్పుడు ఆ అమెరికా లాంటి దేశాలు, పాకిస్తాన్ లాంటి దేశాలకి సపోర్ట్ గా మన దేశంలో కూర్చొని మనం మన దేశంలో కూర్చున్న వాళ్ళే మాట్లాడతారు, మన దేశాన్నే విమర్శిస్తా వీడియోలు చేస్తారు, జర్నలిస్టులు ముసుగులో వీడియోస్ చేస్తారు, న్యూట్రల్ పీపుల్ ముసుగులో చేస్తారు, ఆపరేషన్ సింధూర్ మీద అడ్డదిడ్డమైన వ్యాఖ్యలు చేస్తుంటారు, భారత భద్రత గురించి అడ్డదిడ్డంగా చేస్తారు, ఆర్థిక వ్యవస్థ గురించి చేస్తారు. ఇంకా వా- వాళ్ళకి ఒకటే కాదు, కమ్యూనిస్ట్ ముసుగులో చేస్తారు, Congress పార్టీ లీడర్స్ కొంతమంది చేస్తారు, హిందూ సనాతన ధర్మం మీద ఇష్టానికి మాట్లాడేస్తుంటారు. ఇట్లాగా వీళ్ళందరూ దేశద్రోహుల కిందే లెక్క కదా. మన రాష్ట్ర మన దేశంలో ఉంటూ మన మన గడ్డ మీద బ్రతుకుతూ మన తిండి తింటూ పక్కన దేశాన్ని సపోర్ట్ చేస్తారు, వాళ్ళది కరెక్ట్ అంటారు. అలాంటి వాళ్ళని ఏమంటారు? అలాంటి వాళ్ళ అలాంటి వాళ్ళు దేశద్రోహుల కిందే లెక్క. అలాంటి వాళ్ళతో చేతులు కలిపి ఇక్కడున్న పొలిటికల్ సిస్టంలో కొంతమంది నాయకులు అలాంటి వ్యక్తులకి కలిపి వాళ్ళకి ఫేవర్గా గవర్నమెంట్ పడేయడం. ఎప్పుడు ఒక స్థిరమైన, ఇప్పుడు భారతదేశంలో ఇన్ని సంవత్సరాలను స్వతంత్రం వచ్చిన తర్వాత చూడండి, స్థిరంగా ఏ గ- ఎక్కువ కాలం ఏమన్నా గవర్నమెంట్లు ఉన్నాయి. ఒక ఇందిరాగాంధీ టైంలో Congress కొంత ఒక మధ్యలో అలాంటి కొన్ని సిచ్యువేషన్స్ తప్ప ఎవరైనా ప్రతి ఐదు సంవత్సరాలకు లేకపోతే one term two terms maximum ఒకేసారి స్థిరంగా గవర్నమెంట్లు నిలబడింది లేదు. దేన్ని ఆర్థిక వ్యవస్థను కుదురుకునేలాగా చెయ్యవు. ఎందుకంటే భారత్ ఎదిగితే మిగతా దేశాలకు ఇబ్బంది కాబట్టి పాశ్చాత్య దేశాలన్నీ మన మీద కుట్ర చేస్తుంటాయి. వాళ్ళల్లో భాగంగా వాళ్ళకి చేతులు కలిపి మన దేశాన్ని ఇప్పుడు ఆ, ఒక చరిత్ర మనకి చరిత్రలో చాలా నిజాలు చెప్తున్నాయండి. బ్రిటిష్ వాళ్ళు వచ్చి మన రా- మన దేశాన్ని ఆక్రమించుకోవడానికి కారణం ఎవరు? మన దేశంలో ఉన్న రాజులే, సామంతరాలు కొంతమంది వాళ్ళతో చేతులు కలిపి మన దేశంలో ఉన్న, ఇప్పుడు శివాజీ గారి మీద ఫైట్ చేసింది ఎవరు? ఆ ఔరంగజేబు గారు చేసింది, మనోళ్లే చేశారు. అట్లా మన రాజులే మనోళ్ళ మనోళ్ళ మీద వాళ్ళకి సపోర్ట్ చేసి మనోళ్ళని మనం మట్టు పెట్టుకున్న పరిస్థితులు చూసాం. ఇప్పుడు గోల్కొండ, ఇప్పుడు గో- ఇప్పుడు కోట మీద కోట ఒక ఒక యుద్ధం జరుగుతుంది ఒక రాజ్యం మీద అంటే,
ఒక్క నిమిషం నాగార్జున గారు, నాగార్జున గారు వాయిస్ కూడా రావట్లేదు, ఒకసారి చెక్ చేయండి, తర్వాత వస్తాను నాగార్జున గారు. ఎస్ రైట్.
ఆహా ఒక రాజ్యం మీద యుద్ధం జరుగుతుందంటే కోట తలుపులు ఎవరు తెరుస్తారు? ఆ రాజ్యంలో మనుషులే తెరుస్తారు. ఆ టైప్ లో మన దేశాన్ని నాశనం చేయాలంటే మన దేశంలో ఉన్న పొలిటికల్ వ్యవస్థలో ఉన్న నాయకులు చాలు మన మన దేశాన్ని సర్వనాశనం చేయడం. అట కొంతమంది వీళ్ళు తింగర ఐడియాలజీతో మేమేదో మంచి ఆ నాయకులు మేధావులు అని చెప్పి దేశ భద్రతకు తూట్లు పొడిచేలా కొంతమంది నాయకులు ఉన్నమాట వాస్తవం. అది ప్రజలందరూ.
సార్ సతీష్ గారు, సార్ సతీష్
తె- తెలుస్తుంది.
ఒక్క నిమిషం
గారు వినపడుతున్న వాయిస్?
అందుకే ఇంట్లో పక్కన వాళ్ళ గవర్నమెంట్ రాకుండా ప్రజలు
వస్తుంది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
ఒక్క
ఓట్లేసి పక్కన
మాట్లాడాక
నిమిషం, మా
కూర్చోబెట్టారు.
చెప్తారు కానీ.
ఓట్లు వేయకుండా
సోదరి ఏమన్నా ఒక క్వశ్చన్ అడుగుతాను.
ఎస్
ఓట్లు వేయకుండా పక్కన ఎందుకు కూర్చోబెడుతున్నారు?
కాదు మా సోదరి ఏమన్నా ఒక క్వశ్చన్ అడుగుతాను సార్.
రైట్, ఇస్తాను ఇస్తాను ఒక్క నిమిషం నాగార్జున గారు ఇస్తాను.
ప్రజలు మెచ్చట్లేదంటే ఎందుకు మెచ్చట్లేదు ప్రజలు?
టాపిక్ పక్కదో పడుతుంది సార్ ఇక్కడ.
దేశానికి ఉపయోగపడే పనులు చేస్తే ప్రజలు మెచ్చుతారు, ఓట్లేస్తారు. దేశానికి నష్టం చేసే పనులు చేసే వాళ్ళని సపోర్ట్ చేస్తే ఏం చేస్తారు? ప్రజలు ఓట్లు వేయరు. దానివల్ల ఓట్లు వేయకపోతే చోరీ జరిగిందని, వేస్తేనేమో బాగా వేశారని ప్రజల నిర్ణయం అని, అంటే గెలిస్తే ప్రజల నిర్ణయం, ఓడిపోతే చోరీ. ఇదేంది? ఇది ఎక్కడ న్యాయం?
రైట్, నా
ఇప్పుడు మరి మీరు గెలిచినప్పుడు కూడా చోరీ అనుకోవచ్చుగా.
సతీష్ గారు
ఎస్ నాగార్జున గారు అడగండి.
గెలిచిన వాళ్ళు
సార్
ఒక్క నిమిషం
ఇప్పుడు గతంలో
ఒక్క క్వశ్చన్
శివపార్వతి గారు.
వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచింది రెండు వేల పంతొమ్మిదిలో, అప్పుడు ఓట్లు చోరీ అనలేదే జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజలు అఖండ మెజారిటీ ఇచ్చారన్నారు.
సార్,
ఈ రోజు ఆయన ఓడిపోయాడు
సార్ ఒక్క క్వశ్చన్ సార్.
ఎస్ వస్తాను వస్తాను నాగార్జున, ఒక్క నిమిషం ఒక్క నిమిషం
కాబట్టి చోరీ అన్నారు.
ఇప్పుడు మా
వస్తాను వస్తాను.
అలాగే Congress
మనతో చిన్నబాబు గారు కూడా జాయిన్ అయ్యారు. ఒక్క నిమిషం వస్తాను
సోదరిమణి అవన్నీ చెప్పకూడదు
గవర్నమెంట్ కూడా,
వస్తాను వస్తాను ఒక్క నిమిషం.
సార్. ఏం చెప్పాలంటే ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు, అమ్మ ఒక్క నిమిషం అమ్మ, ఉప ముఖ్యమంత్రి గారు ఏమని అడిగారు?
Congress నాయకులు కూడా అదే మొత్తుకుంటున్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఓడిపోతున్నారు కాబట్టి ప్రతి చోట ప్రజలు ఉమ్మేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఓట్లు చోరీ అని చెప్పుకొస్తున్నారు.
విదేశీ కుట్ర ఉంది అన్నారు. ఆ విదేశీ చెప్పమనండి, మేము వింటాం.
విదేశీ కుట్రలు అని క్లియర్ గా చెప్పక్కర్లా.
విదేశీ కుట్ర ఏముందన్నారు, ఆ కుట్ర ఏంటి చెప్పండి. మీరు అది కాక అన్ని చెప్తారు దేనికి?
విదేశీయులతో ఎవరు చేతులు కలుపుతున్నారో వాళ్ళకి తెలిసింది, వాళ్ళకి అందాల్సిన వాళ్ళకి సమాచారం చేరింది, ఎవరైతే ఆ పనులు చేస్తున్నారో ఆ నాయకులకి చేరింది.
మీరు చెప్పండి అమ్మా, విదేశీ కుట్ర అంటే ఏంటి?
మిమ్మల్ని మేము గమనిస్తున్నాం, తస్మాత్ జాగ్రత్త. మీరేదో మా కళ్ళు కప్పి చేద్దాం అనుకుంటే ఊరుకునే ప్రసక్తి లేదు. దేశ దేశ భద్రతకి
నేను అడిగిన క్వశ్చన్కి మీరు ఆన్సర్ చెప్పండి. మీరు సబ్జెక్ట్ లేకుండా మీ ముఖ్యమంత్రి లా మీ ఉప ముఖ్యమంత్రి లాగా వచ్చి మాట్లాడొద్దు.
మీకు మీ మీ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాల్సిన పని లేదండి. అన్ని ఓపెన్ గా చెప్పరు, అన్ని ఓపెన్ గా చెప్పం మేము.
విదేశీ కుట్ర అన్నారు మీ ఉప ముఖ్యమంత్రి. ఆ విదేశీ కుట్ర ఏంటో మీరు చెప్పండి మాకు.
ఇప్పుడు
ఎస్
మేము ఉందా ఉంటే మేము ఒప్పుకుంటాం, లేదంటే లేదని చెప్పండి.
పాకిస్తాన్కి సపోర్ట్ చేయడం విదేశీ కుట్ర కాదా? ఆపరేషన్ సింధూర్ గురించి వ్యతిరేకంగా మాట్లాడటం విదేశీ కుట్ర కాదా? అమెరికా ఆర్థిక విధానం గురించి మన
ఓటు చోరీలో విదేశీ
అంటే నాగార్జున
ఆర్థిక
కుట్ర ఏముందో
గారు ఇక్కడ
వ్యవస్థను మీరు
చెప్పండి
ఇక్కడ జనరల్గా మాట్లాడుకుంటే ఒక నిమిషం నాగార్జున గారు,
తూట్లు పొడిచేలాగా అమెరికాకు సపోర్ట్ చేసేది విదేశీ
సార్.
ఎస్ మనం జనరల్గా మాట్లాడుకుంటే సరే Congress ఆ YCP యా TDP యా జే బీజేపీయా లేకపోతే Janasena ఇవన్నీ పక్కన పెడితే ముందు భారతీయులు.
కుట్ర కాదా? మన భద్రతా వ్యవస్థని నేను అన ఒక్కళ్ళని అనట్లా నేను.
ఇప్పుడు విపక్షాలు విమర్శలు తిప్పికొడితేనే వాటి వెనుకున్న పెనుముప్పును కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. పెనుముప్పు పొంచి ఉంది అంటే భారత్ మీద ఒక దాడిలా జరగబోతోంది, దాన్ని కూడా మనం ఆ యాంగిల్లో ఆలోచించాల్సిన అవసరం ఉందంటారా?
ఇప్పుడు అమెరికా సుంకాలు పెంచినప్పుడు అమెరికాకు సపోర్ట్ గా
సతీష్
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
మాట్లాడే వాళ్ళని
గారు,
శివపార్వతి గారు.
ఏమంటారండి?
ఎస్
సార్ సతీష్ గారు, ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు ఏమన్నారు?
అమెరికా ట్యాక్సులు పెంచితే వాళ్ళకి సపోర్ట్ గా మాట్లాడే వాళ్ళని ఏమంటారండి?
విదేశీ కుట్ర ఉందన్నారు. సరే, ఆ విదేశీ కుట్ర ఏందో సాటి భారతీయులుగా నేను అడుగుతున్నాను.
ఖచ్చితంగా ఉన్నాయి విదేశీ కుట్రలు లేవా? ఇప్పుడు మనకు మన మీద విదేశీ కుట్రలు లేవా?
ఆ కుట్ర ఏందో చెప్పమని చెప్పండి.
మన ఉగ్ర మోకలు దాడి చేయట్లేదా? పెహల్గాంలో మా పెహల్గాంలో దాడి చేయలేదా?
కుట్ర ఏం చెప్తే భారతీయులందరూ వింటారు కదా.
వివిధ ప్రాంతాల్లో దాడులు జరగట్లేదా? నిన్న కాక మొన్న కర్నూలులోనే ఉగ్రవాదులను పట్టుకున్నాం. వాళ్ళందరూ ఉగ్రవాదులు కాదా? విదేశీయులు కాదా? వాళ్ళకి సపోర్ట్ గా మన మన రాష్ట్రంలోనే మన దేశంలోనే చేయూతనిచ్చేవాళ్ళు, ఆశ్రయం ఇచ్చేవాళ్ళు, వాళ్ళ ఎకానమీ తోటి ఇది అవుతూ యూట్యూబ్ ఛానల్స్ నడిపే వాళ్ళు, వీళ్ళందరూ విదేశీ ద్రోహులు కాదా ఏంటి?
ఏంటమ్మా,
విదేశీ కుట్రలు కాదా అవన్నీ? అవి పేరు పెట్టి చెప్పాలా ఏంది?
వాళ్ళందరూ Congress పెంచి పోషిస్తుందమ్మా?
ఎవరు ఎవరు అని? ఒక దేశమా ఏంటి మన దేశాన్ని నాశనం చేయాలని చూసేది?
కాదు కాదు కాదు, వాళ్ళందరూ Congress పెంచి పోషిస్తుందా? మీ చేతకానితనం ఒప్పుకోండి.
ఒక దేశమా ఏంటి మన దేశాన్ని నాశనం చేయాలని?
సతీష్ గారు,
మన దేశాన్ని నాశనం చేయడానికి ఉగ్రవాద
ఎస్ ఒక్క నిమిషం
సతీష్ గారు ఒక సూటి ప్రశ్న అడుగుతా.
వ్యవస్థలో ఏ ఒక్క ఏ పని చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కడు, ప్రతి ఒక్క
మా సోదరిమణి మా సోదరిమణి భలే మాట్లాడింది. ఏదో
ఒక్క నిమిషం ఇస్తాను,
దేశీస్తుడు మనకి
యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నారు కదా, వాళ్ళు
ఒక్క నిమిషం మాట్లాడేవండి.
ఉగ్రవాదులతోనే సమానం.
ఉగ్రవాదులతో సంబంధం ఉందన్నారు కదా.
అలాంటి వాళ్ళకి కాపు కాసే వాళ్ళని ఏమంటారు?
గత పన్నెండు సంవత్సరాలుగా ప్రభుత్వాన్ని నడుపుతుంది ఎవరు?
అలాంటి వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళని ఏమంటారు?
గత పన్నెండు సంవత్సరాలుగా ప్రభుత్వాన్ని నడుపుతుంది ఎవరు?
విదేశీ మూకలు కదా. ఇప్పుడు పాకిస్తాన్కి ఎంతమంది సహాయం చేస్తున్నారు?
మరి ఈ పన్నెండు సంవత్సరాలు మీరు ఏం చేశారు?
ఇక్కడ ఉండి ఇక్కడ కూర్చొని ఇక్కడ తిండి తిండి ఇక్కడ నేల మీద బ్రతుకుతూ ఇక్కడ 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 గాలి పీల్చుతూ ఈ దేశాన్ని సర్వనాశనం చేయాలని పాకిస్తాన్ అండగా మాట్లాడే ఎన్ని ఎన్ని గొంతులు ఉన్నాయి?
ఉగ్రవాదులు ఉంటే మీరు ఎందుకు ఏమి పరలేదు? అంటే మీరు ఖాళీగా కూర్చున్నారా? మీరు ఖాళీగా కూర్చున్నారా? నేను స్ట్రైట్ క్వశ్చన్ మా సోదరిమని అడుగుతున్నా. మీరు యూట్యూబ్ ఛానల్లో ఉగ్రవాదులు ఉన్నారంటున్నారు కదా, ఉంటే మరి పన్నెండు సంవత్సరాలు మీరు ఏం చేశారమ్మా?
పాకిస్తాన్కి ఎంతమంది సహాయం చేస్తున్నారు ఇప్పుడు? ఒక దేశం చెప్పమంటే ఒక దేశం ఏంటి? పాకిస్తాన్ అండగా ఉన్న అమెరికాకి చైనాకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారు?
ఎవరు సపోర్ట్ చేయలేమ్మా. వాళ్ళ సపోర్ట్ మనకు అవసరం లేదు, మన సపోర్ట్ వాళ్ళకి అవసరం లేదు.
ఎవరు చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు మీరు సపోర్ట్?
మన బతుకు మనం బతుకుతాం.
Congress గవర్నమెంటే చేస్తుంది. ఈ చెత్త పనులన్నీ చేసింది ఫస్ట్ నుంచి Congress గవర్నమెంట్.
మన భారతీయుల గురించి మీరు ఆలోచించండి.
అందుకే ప్రజలు చీకొట్టు కూర్చోబెట్టారు దేశంలో ఎక్కడ రానియకుండా. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఓట్లు చోరీ బో అది ఇది అంటే సరిపోదు. ప్రజలందరికీ ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ మీద వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా వాళ్ళు దేశ ద్రోహుల కిందే లెక్క కడతాం మేము.
రైట్, ఎస్, వస్తాను వస్తాను ఒక నిమిషం.
మా మేడం గారు,
చిన్నబాబు గారు చిన్నబాబు గారు వాయిస్ కూడా తీసుకుని వస్తాను ఒక నిమిషం, ఆయన వెయిట్ చేస్తారు ఒక నిమిషం.
సతీష్ గారు సతీష్ గారు.
నాగార్జున గారు, ఎస్ ఎస్ వస్తాను వస్తాను చిన్నబాబు గారు వాయిస్ కూడా తీసుకుందాం.